గుత్తి పెన్షనర్స్ నూతన కార్యవర్గం ఎన్నిక. రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల సంఘం, ఆంధ్రప్రదేశ్ గుత్తి శాఖ అనంతపురం జిల్లా రాష్ట్ర సంఘ నాయకత్వం సూచనల మేరకు అనంతపురం జిల్లా గుత్తి తాలూకా యూనిట్ కార్యవర్గ ఎన్నిక ప్రక్రియ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు పదవీ కాలం ఈ నెల పదమూడవ తారీఖున మొదలై ఇరవై నాలుగవ తేదీన నూతన కార్యవర్గము ఏకగ్రీవంగా ఎన్నిక కాబడినట్లు ఎన్నికల అధికారి ఆర్గనైజింగ్ సెక్రటరీ, జిల్లా శాఖ అనంతపురం డి.
ఎందుకంటే ఈ రోజుల్లో సంఘం అంటే చాలా మందికి తెలియకపోతుంది. సంతోషంగా చెప్పాలంటే మన పెన్షనర్స్ సంఘమే చాలా గౌరవంగా, చాలా మనకు గౌరవంగా ఉన్నాయి సంఘాలు.
ప్రభాకర్ ప్రకటించారు.
ఎక్కడ కూడా జిల్లాలో కూడా ఈరోజు మన సంఘమే బాగుంది.
ఈ సందర్భంగా ఎన్నికల పరిశీలకులుగా వ్యవహరించిన జిల్లా ప్రధాన కార్యదర్శి శీలా జయరామప్ప ఎన్నికల ప్రక్రియను సవివరంగా తెలియజేస్తూ ఏకగ్రీవ ఎన్నికలను ధృవీకరించారు.
ఎందుకంటే మనకు అన్నీ తెలిసిన వాళ్ళము, ఒక క్రమశిక్షణతో మెలిగిన వాళ్ళము, అన్నీ అనుభవించి ఈ స్టేజ్కి వచ్చినాం మనం, అన్ని చూసాం అన్ని కూడా. కానీ ఈరోజు ఎన్జిఓ సంఘాలన్నీ బలహీన బలహీనపడిపోతున్నాయి.
అలాగే ఈ కార్యక్రమంలో ముఖ్యఅతిథిగా పాల్గొన్న జిల్లా అధ్యక్షులు బి.
మీరు గమనించినట్లయితే ఎక్కడ కూడా సంఘాలు సరిగ్గా సక్రమంగా పనిచేయడం లేదు.
పెద్దన్న గౌడ్ నూతన కార్యవర్గముచే ప్రమాణస్వీకారం శ్రీకారం చేయించారు.
మనం మాత్రమే పనిచేస్తున్నాం. అయితే ఇక్కడ మనం కూడా ఎన్నాళ్ళు ఉంటాము, ఎన్నాళ్ళు చేస్తామని ఆలోచన చేస్తే
ఈ సందర్భంగా జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ గుత్తి తాలూకా యూనిట్ నాయకులు నిర్వహిస్తున్న పలు కార్యక్రమాలను అభినందిస్తూ ఏకగ్రీవంగా ఎన్నిక కాబడిన వారందరికీ శుభాకాంక్షలు తెలిపారు.
ఎంతవరకు ఉంటే అంతవరకు మనం చేయాల్సింది. తెలుసు, రెండు వేల నాలుగు సెప్టెంబర్ తర్వాత పెన్షన్స్ అనేది లేవు, కాంట్రాక్ట్ తీసుకుని.
అలాగే సమాజ సేవా కార్యక్రమాలు కూడా చేపట్టాలని సూచించారు.
కాబట్టి వాళ్ళందరూ అప్పటి నుంచి కూడా పెన్షన్స్ అనేది ఉండలేదు.
సంఘం బలోపేతానికి సభ్యత్వ నమోదు అత్యంత అవసరమని, అందుకు పెన్షనర్స్ను సంఘ సభ్యులుగా నమోదు చేయుటలో సమిష్టిగా కృషి చేయాలని కోరారు.
భవిష్యత్తులో పెన్షన్ ఇవ్వకూడదనే ఉద్దేశంతోనే ఈ ప్రభుత్వాలు మనకు ఈ ఓపీఎస్ తీసేసి కాంట్రిబ్యూటెడ్ స్కీమ్ పెట్టారు.
రాష్ట్ర సంఘము నుండి వెలువడుతున్న పెన్షనర్స్ వరల్డ్ మాసపత్రిక చందాదారులుగా కార్యవర్గ సభ్యులందరూ తప్పకుండా చేరాలని మనవి చేశారు.
అంటే ఇప్పుడు మనమైతే తీసుకుంటున్నాం పెన్షన్. అందుకే ఏం చెప్తున్నా, మనం ఉన్నంత వరకు, మన ఓపిక ఉన్నంత వరకు మన సంఘాలు మాత్రం బలోపేతం అవుతాయి.
ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ ఎన్నికల అధికారులు కృష్టప్ప, అనంతయ్య, జిల్లా సంయుక్త కార్యదర్శి వరదరాజులు పాల్గొన్నారు.
ఆ తర్వాత బలోపేతం అంటే అవతల వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుంది. మరి ఈరోజు
నూతన కార్యవర్గ సభ్యులు అధ్యక్షులు కె అబూబకర్, సహాధ్యక్షులు స్వర్ణాంబ, ఉపాధ్యక్షులు B Shekshavali, D Fakruddin, S Mahaboob Sab, R Swamidas, D Vijayalakshmi, కార్యదర్శి ఎం రామమోహన్, కోశాధికారి జె కుల్లాయి బాబు, సంయుక్త కార్యదర్శులు are Lakshminarayana Reddy, K Hasan Ahmed.
మనకు జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో పెన్షనర్స్ సభ్యత్వం లేదు. దాదాపు మూడు లక్షల అరవై వేల మంది పెన్షన్లు ఆంధ్రప్రదేశ్లో మనం ఉంటే, అదే దీంట్లోనే NGOs కూడా దాదాపు నాలుగు లక్షలు ఉంటే ఉండొచ్చు వాళ్ళు. మిగతా వాళ్ళందరినీ కలుపుకుంటే వీళ్ళందరూ కూడా మిగతా ఎంప్లాయీస్ అందరూ కలిసినా కూడా అంతా పది పన్నెండు లక్షల మంది ఉన్నారు. మరి ఏది ఏమైనా pensioners, NGOs strong associations ఉంటే తప్ప మనం ప్రభుత్వాలతో పోరాటం చేయలేము. గతంలో చూసాం మనం ఐదేళ్ళు ప్రభుత్వం, గత ప్రభుత్వంలో ఎవ్వరు కూడా ఎక్కడ ఒక మాట మాట్లాడిన పరిస్థితి లేదు. ఏ ఒక్క నాయకుడిని పిలిచి మాట్లాడిన పరిస్థితి లేదు.